Praise the Lord. Today God promise. యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖ.
సామెతల గ్రంథము 8వ అధ్యాయము 31, 32 వచనాలు. ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందించుచుంటిని. కావున పిల్లలారా, నా మాట ఆలకించుడి, నా మార్గములను అనుసరించు వారు ధన్యులు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో చాలామంది ఈ భూమిని బట్టి, వారికి ఉన్నటువంటి బంగారమును బట్టి, వారికి ఉన్నటువంటి హోదాను బట్టి, వారికి ఉన్నటువంటి డబ్బును బట్టి, వారికి ఉన్న బలాన్ని, అందాన్ని బట్టి కొంతమంది ఆనందిస్తూ ఉంటారు, గర్విస్తూ ఉంటారు, రెచ్చిపోతూ ఉంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డారు కొంతమంది. కానీ దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి ప్రతి వారు కూడా దేనిని బట్టి ఆనందించాలో తెలుసా ప్రియ దేవుని బిడ్డలారా? పరలోకమును బట్టి ఆనందించేవారుగా ఉండాలి. రక్షణను బట్టి ఆనందించేటువంటి వారుగా ఉండాలి. నీతి కార్యములు చేసే దానిని బట్టి ఆనందించేటువంటి వారుగా ఉండాలి. ఆత్మఫలములు ఫలించేటువంటి పరిస్థితిని బట్టి ఆనందించేటువంటి వారుగా ఉండాలి. ఎవరైతే ఆ విధముగా ఉంటారో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరైతే ఈ రీతిగా ఆనందిస్తూ ఉంటారో వారందరూ కూడా ధన్యులు అని దేవుని యొక్క వాగ్దానము తెలియపరుస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానం ప్రియ దేవుని బిడ్డలారా ఏంటంటే, ఆలోచించిన జాగ్రత్తగా, ఈ లోకములో ఏ కొదువలున్నా, ఏ సమృద్ధి ఉన్నా వాటిని బట్టి కాకుండా ఎవరైతే యేసయ్య నామమును బట్టి యేసయ్యతో ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎవరైతే ఎంచుకుంటారో వారిని బట్టి ఆయన ఆనందిస్తూ ఉంటారంట. ప్రియ దేవుని బిడ్డలారా, వారికి ధన్యకరమైన జీవితాన్ని ఇస్తారంట. ఈ లోకంలో ధన్యత ఎన్ని సంవత్సరాలు ఉంటుంది ప్రియ దేవుని బిడ్డ, ఆలోచించు. కానీ నిజమైనటువంటి ధన్యత ఏంటో తెలుసా? ప్రభుతోటి నిత్య రాజ్యములో పరలోకములో ఉండుట. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ భాగ్యాన్ని సంపాదించుకొనుటకు ఈ లోకములో ఏది నష్టపోయినా పర్వాలేదు.
ఏ నష్టము కలిగినా పర్వాలేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అపొస్తలుడైన పౌలు అంటున్నటువంటి మాట, ఇదిగో నాకు కలిగిన సమస్తాన్ని నష్టముగా ఎంచుకున్నాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, పరలోక సంబంధమైన దీవెనలు పొందుకోవడానికి, పరలోకములో ఉండడానికి ఈ లోకములో ఆయనకు కలిగినటువంటి ఉద్యోగం, ఆయన కలిగినటువంటి డబ్బు, ఆయన కలిగినటువంటి అధికారాన్ని సమస్తాన్ని కూడా నష్టముగా ఎంచుకున్నారు. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితము కూడా ఆ విధముగా ఉందా? పరిశుద్ధమైనటువంటి దినాన్ని ఆచరించడానికే నువ్వు నష్టపోవడానికి ఇష్టపడడం లేదు అని అంటే పరలోకాన్ని బట్టి నువ్వు ఎలా సంతోషిస్తావు? పరలోక రాజ్యమును బట్టి నువ్వు ఎలా ఆనందపడతావు? నువ్వు ఆ దానిని గురించి ఆనందపడకపోతే, సంతోషపడకపోతే నువ్వు ధన్యకరమైన జీవితాన్ని ఈ లోకంలో ఎలా జీవిస్తారు? పరలోకాన్ని ఎలా పొందుకుంటారో జాగ్రత్తగా ఆలోచించండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ప్రభువారైతే ఎవరైతే పరలోకమును బట్టి ఆనందిస్తూ ఉన్నారో వారిని బట్టి ప్రభువు ఆనందిస్తూ ఉన్నారంట. ధన్యకరమైన జీవితాన్ని వారికి దయచేసి ఆశీర్వదిస్తాను అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో నష్టముగా ఎంచుకొనుచూ ఉన్నావా? దేవునికి విరుద్ధమైనటువంటిది ఏది కూడా నీవు లాభముగా చూడకూడదు ప్రియ దేవుని బిడ్డ. దేవునికి అయిష్టమైనటువంటి కార్యాలు చేస్తూ నువ్వు బ్రతుకుతూ ఉంటే, ఆనందపడుతూ ఉంటే, డబ్బు సంపాదిస్తూ ఉంటే, కోటాను కోట్లు గడిస్తూ ఉంటే, నువ్వు సంతోషపడుతూ ఉంటే జాగ్రత్త, ఒక దినమున దుఃఖములోనికి వెళ్ళిపోతావు. ఒక దినమున భయంకరమైన అంధకార చీకట్లోనికి వెళ్ళిపోతారు ప్రియ దేవుని బిడ్డలారా. అది ధన్యత కాదు. జాగ్రత్తగా ఎప్పుడైనా గమనించండి. ఆయన ఇస్తున్న వాగ్దానం ఏంటి అని అంటే, ఇదిగో నీవు పరలోకాన్ని బట్టి ఆనందించు, సంతోషించు. నీ రక్షణ భాగ్యమును బట్టి, నీ రక్షణ కిరీటమును బట్టి, పరిశుద్ధ కిరీటమును బట్టి నువ్వు ఆనందించు, సంతోషించు. నేను నీకు ధన్యకరమైన జీవితాన్ని ఇస్తాను అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ఈ లోకంలో అది లేదే, ఇది లేదే, ఇవి లేవే, అవి లేవే అని బాధపడొద్దు ప్రియ దేవుని బిడ్డలారా. వాటి కొరకు అన్యాయాలు చేయొద్దు, వాటి కొరకు ప్రాకులాడొద్దు, వాటి కొరకు మీరు హత్యలు, వాటి కొరకు భయంకరమైన ఆలోచనలు ఆలోచించకండి. దయచేసి పరలోకము గురించి ఆలోచించండి, దాన్ని బట్టి సంతోషించండి. ధన్యకరమైన జీవితాన్ని ఈ లోకంలో జీవిస్తారు. దేవునితో కూడా యుగ యుగాలు మనందరము ఉంటాం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అటువంటి ధన్యత, అటువంటి సంతోషము ఎవరు కూడా మన యొద్ద నుండి తీయలేనటువంటి సంతోషాన్ని పొందుకోవడానికి ప్రార్థనలో ఏకీభవించండి. దేవునికి మీకు అభ్యంతరకరముగా ఏది ఉన్నదో వాటన్నిటిని దేవుడు తొలగించినట్లుగా ప్రార్థన చేస్తాను. మీ కొరకు ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ బంగారు పాదములకు వందనాలు నాయన.
అయ్యా, మీ బిడ్డలు పరలోకమును బట్టి సంతోషించేటువంటి వారుగా వారి హృదయాన్ని మీరే మార్పు చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. అయ్యా, మీకు మీ బిడ్డలకు మధ్యగా ఏ అడ్డుగోడ, ఏ పాపము, ఏ అపరాధము, ఏ దోషముందో వాటన్నిటిని తొలగించుదురుగాక యేసునామంలో అడుగుచూ ఉన్నాను ప్రభువా. మీ బిడ్డలను ఆశీర్వదించండి, ధన్యకరమైన జీవితాన్ని దయచేయండి. పరలోకమును బట్టి వారు ఆనందించు వారుగా మీరే సహాయము చేయమని, అటువంటి మంచి మనసును బిడ్డలకు దయచేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా ఆశీర్వదించి పరలోకపు జ్ఞానముతో నింపమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన, ప్రేమ కలిగిన మహత్కరమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థనా అవసరతలు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.